ప్రియమైన యువకులారా, ప్రగతిశీల యువజన సంఘం PYL రాష్ట్ర రాజకీయ శిక్షణ తరగతులు జూలై పదమూడు పద్నాలుగు తేదీలలో మధిరపట్నంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ రాజకీయ శిక్షణ తరగతులు రాష్ట్ర నలుమూల నుంచి నూట ఇరవై మంది ప్రతినిధులు పాల్గొనడం జరుగుతుంది. ఏదైతే ఈ మధిరలో జరుగుతున్న క్లాసులలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న యువజన వ్యతిరేక విధానాలపైన ఒక పెద్ద ఎత్తున మూవ్మెంట్ చేయడం కోసం ఈ క్లాసులను నిర్వహించుకోవడం జరుగుతుంది. ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో గత పది సంవత్సరాలు పాలించిన కేసీఆర్ ప్రభుత్వం నిరుద్యోగులకు మొండి చేయి చూపించింది. అలానే నిరు నిరుద్యోగులందరూ కలిసి టీఆర్ఎస్ పార్టీని ఓడించి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చారు. ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పిందో ఆ ఉద్యోగాల హామీని వెంటనే పూర్తి చేయాలని, అలానే మూడోసారి కేంద్రంలో కేంద్రంలో వచ్చిన బీజేపీ ప్రభుత్వం కూడా సంవత్సరానికి కోటి ఉద్యోగాలు ఇస్తామని చెప్పింది, వాటిని కూడా నిలుపుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలానే ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన నీటి ఎగ్జామ్ లో అవకతవకలు జరిగాయి. అనేక మంది నిరుద్యోగులు ఎగ్జామ్ రాస్తే ఎగ్జామ్ లో అవకతవకల వల్ల నిరుద్యోగులు ఇబ్బంది పడుతున్నారు. నీటి ఎగ్జామ్ ని మళ్ళా నిర్వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా PYL ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.